నేను ఐఎంసీలోకి రావడానికి కారణం శ్రీ తులసి సార్. ఎందుకంటే నాకు అక్యూట్ సిఓపిడి ఉండేది, బాగా విపరీతమైనటువంటి ఆయాసం, దగ్గు, జలుబుతో నేను అంతకు ముందు చేసేటువంటి వర్క్ను మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో శ్రీ తులసి పరిచయం అయింది శ్రీనివాస్ సార్ ద్వారా. రెండు సంవత్సరాలు కంటిన్యూగా ఆపకుండా వాడితే నాకు ఇన్హేలర్తో కానీ టాబ్లెట్స్తో కానీ పని లేకుండా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను దాదాపు మూడు సంవత్సరాల పైన నుంచి ఇన్హేలర్ వాడలేదు, ఎట్లాంటి టాబ్లెట్లు కూడా వాడలేదు సార్. కంప్లీట్ క్యూర్ అయింది నాకు. అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఈ విధంగా నేను ఇంకా ఈ శ్రీ తులసిని అనేక మంది సిఓపిడి పేషెంట్స్ కి కూడా నేను సజెషన్ చేస్తున్నారు, చాలా రిజల్ట్ వస్తుంది. ఇంకో టెస్టిమోనియల్ మనకి షుగర్ ప్రొడక్ట్ సార్. బైపాస్ అయినటువంటి అరవై ఐదు సంవత్సరాలటువంటి పేషెంట్కి ఆయన మూడు పూట్ల ఇన్సులిన్ ఇచ్చేవాళ్ళు. నేను సజెషన్ చేసి ఆ ఇన్సులిన్ లేకుండా, అంటే సంవత్సరం టైం పట్టింది. సంవత్సరం టైంలో మన యొక్క sugar sugar రస్, షుగర్ టాబ్లెట్, స్పెర్లినా ఈ మూడు ఇవ్వటం వల్ల సంవత్సరం టైంలో సంవత్సరంన్నర టైంలో ఆయనకి మూడు పూట్ల ఇన్సులిన్ తీసేయడం జరిగింది సార్.